ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకి ఇప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ వచ్చి ఉన్నది. జూన్ నెలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఆర్జిత సేవలు, అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవ దర్శన టికెట్లు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, Accommodation కోటాలను మొత్తంగా జూన్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలు, దర్శనాలు, Accommodation కోటాలను మొత్తంగా రిలీజ్ చేయబోతున్నారు. ఆ రిలీజ్కి సంబంధించినటువంటి ఏ తేదీల్లో ఏ దర్శనాలు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలను రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చి ఉన్నది. దాన్ని వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని లైక్ ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరూ కూడా, ముఖ్యంగా ఈ జూన్ నెల దర్శన టికెట్ల కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన వీడియో చేరువై వారు కూడా దర్శనం దర్శన టికెట్లు కానీ ఆర్జిత సేవలు కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పర్టికులర్ గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకు తిరుమల అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయినటువంటి news dot Tirumala dot O R G అనే వెబ్సైట్ లో మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలు మరియు లక్కీ డిప్ ఆర్జిత సేవలు మరియు శ్రీవారి జనరల్ సేవ మరియు నవనీత సేవ, ఆ పరకామణి సేవ, ఆ సేవల రిలీజ్కి సంబంధించి, అలాగే మనకు ఈ జూన్ నెలలో మూడు రోజుల పాటు జ్యేష్ఠాభిషేకం జరగనుంది తిరుమలలో. దానికి సంబంధించినటువంటి సేవా టికెట్ల కోటాను కూడా ఈ దర్శన టికెట్ల కోటాతో పాటు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉంది. మొత్తంగా మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి మొత్తం అన్ని దర్శనాలు, ఆర్జిత సేవల రిలీజ్కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ వచ్చి ఉన్నవి. వాటిని ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మనకు news dot Tirumala dot O R G అనే వెబ్సైట్ లో మీకు లేటెస్ట్ అప్డేట్స్ లో జూన్ నెల శ్రీవారి దర్శనం, ఆర్జిత సేవా టికెట్లు, శ్రీవారి సేవా కోటా విడుదల. తిరుమల శ్రీవారి భక్తుల సౌకర్యార్థం జూన్ నెలకు సంబంధించి ఆన్లైన్ లో విడుదల చేయనున్న దర్శనం, ఆర్జిత సేవా టికెట్లు, శ్రీవారి సేవా కోటా వివరాలు ఇలా ఉన్నాయి. మార్చి పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల లక్కీ డిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. మార్చి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించి మీకు టికెట్లు ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. అనగా మనకు ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలు అయినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన ఈ సేవలకు సంబంధించి జూన్ నెల కోటా కోసం మీరు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయవ తేదీ ఉదయం పది గంటల వరకు మీరు లక్కీ డిప్ రెండు రోజుల పాటు లక్కీ డిప్ వేసుకోవచ్చు. ఇరవయవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. ఎవరైతే ఈ లక్కీ డిప్ లో ఈ ఆర్జిత సేవలు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇరవై రెండవ తేదీ అనగా రెండు రోజుల పాటు సమయం ఇస్తారు. ఆ రోజు నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీరు పేమెంట్ చేయడం ద్వారా ఎవరైతే ఈ లక్కీ డిప్ లో ఈ ఆర్జిత సేవలు పొందిన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ సేవలను అమౌంట్ చెల్లించి సేవలను ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఈ లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం ఉంది మీకు. ఇంకో అప్డేట్ ఏమిటి అంటే మార్చి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మనకి శ్రీవారి ఆర్జిత సేవలైనటువంటి లక్కీ డిప్ కాకుండా మిగిలిన ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలను ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. జూన్ నెలకు సంబంధించినటువంటి మొత్తం కోటాను ఈ ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు మనకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ లాంటి ఆర్జిత సేవలు బుక్ చేసుకుందాము జూన్ నెలకు సంబంధించిన వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మనకు జూన్ నెలలో మూడు రోజుల పాటు మనకు శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం జరగనుంది. దానికి సంబంధించిన సేవా టికెట్లను కూడా రిలీజ్ చేయబోతున్నారు. జూన్ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు జరగనున్నటువంటి జ్యేష్ఠాభిషేకం ఉత్సవంలో పాల్గొనేందుకు మార్చి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మనకు ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్ల కోటాను ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకే మనకు ఈ ఆర్జిత సేవా టికెట్లతో పాటే రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైనా ఈ జూన్ నెలకు సంబంధించి జ్యేష్ఠాభిషేకంలో పాల్గొవాలి అంటే మీరు ఈ దర్శనం ఈ సేవా టికెట్ల కోటాను బుక్ చేసుకోవచ్చు. అలాగే మనకు మార్చి ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మనకు ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు అనగా వర్చువల్ సేవా దర్శన టికెట్ల కోటాను జూన్ నెలకు సంబంధించి ఈ నెల ఇరవై ఒకటో తేదీనే మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మార్చి ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు భక్తులకు అందుబాటులో ఉంటాయి. అలాగే మార్చి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు మరియు దానికి సంబంధించినటువంటి గదుల కోటాను కూడా విడుదల చేస్తారు. అలాగే మార్చి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మనకి మార్చి ఇరవై మూడునే ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు, మార్చి ఇరవై మూడునే ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు మరియు శ్రీవాణి ట్రస్ట్ వారికి గదుల కోటాను, అలాగే ఇరవై మూడునే వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను జూన్ నెలకు సంబంధించి కూడా రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే జూన్ నెలకు సంబంధించి ఈ దర్శన టికెట్ల కోసం వెయిట్ చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ముఖ్యమైనటువంటి మనకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాకు సంబంధించి మార్చి ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మా జూన్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల దర్శన టికెట్ల కోటాను ఈ నెల ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మార్చి ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల మరియు తిరుపతిలోని గదుల కోటాను కూడా విడుదల చేస్తారు. అదే ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమలకు సంబంధించి మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటాను కూడా రిలీజ్ చేయబోతున్నారు. అలాగే శ్రీ శ్రీవారి సేవ కోటాను కూడా, మరి సేవ ఏదైతే ఉందో సేవకుల ద్వారా సేవ చేసేటువంటి సేవ కోట ఏదైతే ఉందో దాన్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. మార్చి ఇరవై రెండు ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు తిరుమల మరియు తిరుపతిలోని శ్రీవారి సేవా కోటాను, అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవా కోటాను, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవా కోటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. మనకు T T Devasthanams dot A P dot G O V dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైనది. మీరు ఏ ఈ దర్శన టికెట్లు కానీ ఆర్జిత సేవలు కానీ Accommodation కానీ ఏది బుక్ చేసుకోవాలన్నా కూడా మనకు T T Devasthanams dot A P dot G O V dot in అనేది అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఈ దర్శన టికెట్లను, ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది మనకు జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్. మరొకసారి మీకు వివరిస్తాను. లక్కీ డిప్ ఆర్జిత సేవలు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవయో తేదీ వరకు మీరు లక్కీ డిప్ వేసుకోవచ్చు. ఇరవై తేదీ మధ్యాహ్నం దీనికి సంబంధించిన రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. అలాగే శ్రీవారి ఆర్జిత సేవలు కళ్యాణోత్సవం లాంటి ఆర్జిత సేవలను ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే శ్రీవారి జూన్ నెలలో జరిగినటువంటి జ్యేష్ఠాభిషేకం కోటాను కూడా ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకే రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఐదు వందల రూపాయల వర్చువల్ సేవ దర్శన టికెట్లు ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అంగప్రదక్షిణ టోకెన్లు ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకు, శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఇరవై మూడో తేదీనే ఉదయం పదకొండు గంటలకు, వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధుల భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను ఇరవై మూడో తేదీనే మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యమైనటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం అనగా ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను మార్చి ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటాను కూడా ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు ఎవరైతే ఈ జూన్ నెలకు సంబంధించి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటా కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు తగు సమయం కల్లా లాగిన్ కావటం ద్వారా మీరు ఈ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలను Accommodation కోటాల్లో బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.